హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్కైనా ఇది రెజోనేట్ అవుతుందన్నమాట. మెయిల్ ఆర్ ఫీమేల్, మ్యారేజ్ అయిన వాళ్ళు, మ్యారేజ్ కాని వాళ్ళు, ఎవరైనా ఎవరి కోసమైనా చూడొచ్చు అనమాట. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. ఈ వీడియో అనేది ఎప్పుడు మీ ముందుకు వచ్చినా ఇది మీకు 60 to 70% అనేది ఇది మీకు రెజోనేట్ అవుతుందన్నమాట. మీకు గనక ఆస్ట్రాలజీ పరంగా మీకేమైనా ప్రాబ్లమ్స్, సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే అండి, దానికి అంటే మీ జాబ్ గురించి, మీ కెరీర్ గురించి, దేని గురించి అయినా సరేనండి, ప్రశ్న ఏదైనా పర్లేదు. మీరు గనక చెక్ చేసుకోవాలి అనుకుంటుంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చూసి మీ జాతకాన్ని చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుందనమాట. ఇక్కడైతే నేను ఫస్ట్ ఒకసారి మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి మీ పర్సన్ మీద అనేది చూద్దామండి. తర్వాత మీకు యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటో కూడా చూద్దాం అనమాట. ఫస్ట్ అయితే మీ మెసేజ్, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయనేది ఈరోజు చెక్ చేస్తాను. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి యూనివర్స్, చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ప్లీజ్ కనెక్ట్ the energies. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్. చెప్పేది నేనే అయినా చెప్పించేది మీరే అవ్వాలి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏమి ఆలోచిస్తున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళు పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు. ఇక్కడ అండి 8 ఆఫ్ సోర్డ్స్ అని వస్తుంది, 8 ఆఫ్ పెంటికల్ అని వస్తుంది, 6 ఆఫ్ పెంటికల్ అని వస్తుంది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు. ఇక్కడ వచ్చి 5 ఆఫ్ కప్స్ అని వస్తుంది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు. క్యూన్ ఆఫ్ వాన్స్ అని వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి bottom of the deck knight of cups అని వస్తుందండి. మీరు చాలామంది మీ రిలేషన్షిప్ గురించి మీరు చాలా స్టక్ అయినట్లు కనిపిస్తున్నారండి. ఎమోషన్స్ వైజ్గా మీరు చాలా ఫాస్ట్ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, అక్కడే స్టక్ అయిపోయి ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఒకవేళ మీరు ముందుకి వచ్చి మళ్ళీ మీ పర్సన్ని కలవాలన్నా కూడా మీకు అంత డేర్ అనేది సరిపోవట్లేదు అన్నట్లు కనిపిస్తుంది. వాళ్ళ ఆలోచనలతోనే ఎక్కువ మీరు స్టక్ అయిపోయి ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట.
ఇది కొంచెం లో ఎనర్జీ కనిపిస్తుందని. మీ వర్క్ మీద మీరు ఎంత బిజీ ఉన్నప్పటికీ కూడా, అంటే మీ వర్క్ మీరు చేస్తున్నా కూడా మీ ఆ పర్సన్ ఆలోచనలు అనేది మిమ్మల్ని వదలట్లేదు. మళ్ళీ మీ ఆలోచనలు అనేవి మీ గతం వైపే తీసుకెళ్తున్నాయి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అవ్వచ్చండి ఏదైనా, ఒకవేళ మీ పర్సన్ నేమ్ ఎవరికైనా ఉండుండొచ్చు, వాళ్ళు మీరు ఒకవేళ వర్క్ చేస్తున్న చోట మీ పర్సన్ నేమ్ ఎవరైనా పిలిచినా మీకు అనిపించవచ్చు, మీ పర్సన్ గుర్తు రావచ్చు. అలాగే ఏదో ఒక విధంగా మీ పర్సన్ నేమ్ అనేది గుర్తొచ్చినప్పుడు మీరు బాధపడడం అనేది జరుగుతుందనమాట. వాళ్ళ ఆలోచనలు కూడా మీకు ఎక్కువ గుర్తొచ్చినప్పుడు ఎక్కువ స్టక్ అయిపోతున్నారు, అప్పుడు మీరు ఏమీ చేయలేకపోతున్నారు అన్నట్లు కనిపిస్తుంది. మీరు ఎంత వర్క్ చేస్తున్నా, పగలంతా కూడా ఎంత కష్టపడుతున్నా, మీ కెరీర్ గురించి మీరు గ్రోత్ గురించి ఆలోచిస్తున్నా కూడా మీ పర్సన్ గురించి ఆలోచనలు వచ్చినప్పుడు మాత్రం ఒక్కసారిగా స్టక్ అయిపోతున్నారు అన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మీ రిలేషన్షిప్ని మళ్ళీ మీ లైఫ్ని మీ కెరియర్ని ఎట్లా బ్యాలెన్స్ చేసుకొని ముందుకెళ్ళాలో మీకు అర్థం కావట్లేదు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది కనిపిస్తుంది. ఎప్పుడు నా లైఫ్కి నాకు జడ్జిమెంట్ అనేది ఎప్పుడు అంటే నా లైఫ్కి ఎప్పుడు న్యాయం జరిగిద్ది అనే విధంగా మీరు ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుందండి. మీ పర్సన్ మిమ్మల్ని ఒక్కొక్కసారి పట్టించుకోకుండా ఉన్నట్లు కూడా ఉన్నా కూడా మీరు అలా ఆలోచనలు గుర్తొచ్చినప్పుడు స్టక్ అవుతున్నారు అనమాట. ఎందుకు ఇలా అవుతుంది నా లైఫ్లో అన్నట్లు కూడా మీకు ఏం అర్థం కాని సిచ్యువేషన్ అనేది మీ పరిస్థితి మీ లైఫ్లో జరుగుతుంది అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అయితే అవి. ఇక్కడ వచ్చేసి ఎంత స్ట్రాంగ్గా ఉండాలని మీరు ట్రై చేసినా కానీ ఆ స్ట్రాంగ్గా మీరు ఉండలేకపోతున్నారు అనమాట. మీ పర్సన్ గుర్తొచ్చినప్పుడు అనుకుంటారనమాట. అంటే మీ వర్క్ వైజ్ అయితే మీరు చాలా గుడ్గా చాలా స్ట్రాంగ్గా ఉంటారండి. చాలా స్ట్రాంగ్గా మీరు వర్క్ అనేది చేస్తూ ఉంటారనమాట. వర్క్ విషయానికి వచ్చేసరికి ఎంత మీరు మీ ఎఫర్ట్స్ అన్ని పెట్టి వర్క్ చేస్తూ ఉంటారో, కానీ మీ ఇక్కడ ఎమోషన్స్ వైజ్గా వచ్చేసరికి మీ లైఫ్లో అది లేకపోయేసరికి చాలా డల్ అయిపోతున్నారు, చాలా బాధపడుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అయితే అవే కనిపిస్తున్నాయి అనమాట. ఎందుకో మీకు ఇలా ఎలా అనిపిస్తుంది అంటే ఎవరైనా నన్ను కంట్రోల్ చేస్తున్నారా లేకపోతే నాకు నేనే కంట్రోల్ అవుతున్నానా అనేది కూడా మీకు అర్థం కాదనమాట. ఒక్కొక్కసారి మీకు అలా అనిపిస్తుంది అనమాట. అంటే మీ ఆలోచనలో మిమ్మల్ని కంట్రోల్ చేయలేకపోతున్నాయి అనమాట. అంత సిచ్యువేషన్ మీరు ఫేస్ చేస్తున్నారు అనమాట. ఎక్కువ విపరీతమైన ఆలోచనల వల్ల కూడా మీరు ఒక్కొక్క టైంలో ఎంత స్ట్రాంగ్గా ఉండాలి అని చూస్తున్నా కానీ ఒక్కొక్కసారి అసలు స్ట్రాంగ్గా ఉండలేకపోతున్నారు అనమాట. మామూలుగా కెరీర్ వైజ్ అయితే మీరు చాలా గుడ్ అని కనిపిస్తుందండి. ఇక్కడ కొన్ని ఏయో మీ లైఫ్లో కూడా కొన్ని ఏయో నెగిటివ్ సిచ్యువేషన్లు ఏయో ఉన్నాయి ప్రజెంట్ అన్నట్లు కూడా కనిపిస్తుంది అనమాట. వాటి గురించి కూడా మీరు ఎక్కువ కొంచెం డిప్రెస్ అవుతూ ఉండుండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి. మీ పర్సన్ మళ్ళీ రావాలని మీరు కోరుకుంటున్నారనమాట. మళ్ళీ ఎప్పుడు నా లైఫ్లోకి వస్తారు ఈ పర్సన్ అనేది కనిపిస్తుంది అనమాట. కొంతమందికి మీ పర్సన్ కాకపోతే అండి ఇంకొక కొత్త న్యూ పర్సన్ కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్లో అవే కనిపిస్తున్నాయి అనమాట. ఇది కొంతమందికి రెజోనేట్ అవుతుందండి, లేదంటే మీ పర్సనే మీ లైఫ్లోకి రావచ్చు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి నాకు ఇక్కడ కనిపిస్తున్నాయి అనమాట, చూపిస్తుంది. ఇవన్నీ మీ ఎనర్జీస్.
ప్రజెంట్ అయితే పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దామండి. అంటే సారీ అండి, మీకు యూనివర్స్ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటనేది చూద్దాము. మీకు ఏం గైడెన్స్ ఇస్తున్నారు యూనివర్స్ అనేది చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి యూనివర్స్? చూసే వ్యూవర్స్కి మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి? ఇక్కడ రెండు కార్డులు ఉన్నాయి, వచ్చినాయి అండి. ఇక్కడ రెండు కార్డులు అయితే వచ్చినాయి. చూసే వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? చూసే వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? చూసే వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? ఓకే అండి, మీకు మీ లైఫ్లో జరుగుతున్న సిచ్యువేషన్స్ ప్రజెంట్ అయితే మాత్రం ఓకే అండి. మీకు యూనివర్స్ నుంచి వచ్చే మెసేజెస్ ఏంటి అంటే ఇక్కడ మీరు ఎక్కువ ఓవర్ థింకింగ్ చేయకుండా ఉంటే అండి, అంటే హీల్ అయితే ఇక్కడ స్టార్ కార్డ్ వచ్చిందనమాట. హీలింగ్ అనేది జరగాలి మీ లైఫ్లో. మీరు మీ కెరియర్ గురించి ఎక్కువ వర్క్ గురించి ఆలోచించాలి, మీ భవిష్యత్తు గురించి మీరు ఆలోచించాలన్నమాట. ఇక్కడ ఎక్కువ వస్తుంది ఎనర్జీస్. దానివల్ల మీకు ఫ్యూచర్లో మీరు ఏదైతే కోరుకుంటున్నారో లవ్ గురించి, ఎమోషన్స్ పరంగా ఖచ్చితంగా అటువంటి పర్సన్ అనేవాళ్ళు మీ లైఫ్లోకి వస్తారనమాట. న్యూ పర్సన్ అయి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ అయినా అయి ఉండొచ్చు అనమాట. అంత లవ్ అంటే మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు, అటువంటి వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు అన్నట్టు చెప్తుంది. ఇదంతా జరగాలి అంటే మాత్రం మీరు చాలా అంటే స్పిరిచువల్గా చాలా హీలింగ్ అవ్వాలండి. మీరు చాలా హీలింగ్ అవుతేనే, ఈ బయటికి వస్తేనే, ఆ స్టక్ ఎనర్జీస్లో ఉండకుండా అప్పుడు మీ లైఫ్లో అనేది మళ్ళీ మీరు కోరుకున్న ఎమోషన్స్ వైజ్గా మీకు ప్రేమను పంచే వాళ్ళు వస్తారు అన్నట్లు కనిపిస్తుంది. ఇక్కడ నేను చెప్తున్నాను, మీ పర్సన్ అయి ఉండొచ్చు, లేదా న్యూ పర్సన్ అని కూడా అయి ఉండొచ్చు అనమాట. మీకు చాలా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చే వాళ్ళు అయితే ఖచ్చితంగా వస్తారు. ఇక్కడ సోల్ఫుల్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయండి. అంటే అంత సోల్గా మీకు కనెక్ట్ అయ్యే వాళ్ళు మాత్రం మీ లైఫ్లోకి వస్తారు అన్నట్లుగా ఇక్కడ చెప్తున్నారు అనమాట ఎనర్జీస్. మీరైతే చాలా స్ట్రాంగ్ ఉండాలి అంటున్నారు. కెరియర్ పరంగా మీకు ఇందాక ఈ కార్డే వచ్చిందండి, కానీ కెరియర్ వైజ్ మీరు చాలా స్ట్రాంగ్ ఉన్నారు, కానీ రిలేషన్ వైజ్ మీరు స్ట్రాంగ్గా ఉండలేకపోతున్నారు. కాబట్టి అట్లా ఉండాలి, మీరు అంత స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇక్కడ వచ్చేసి మీకు మనీ ఇష్యూస్ అయితే ఏం ప్రాబ్లమ్స్ లేవన్నట్లు కనిపిస్తుందండి. కొంచెం మందికి మనీ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, అంటే మీరు ఎక్కువ కష్టపడే మనస్తత్వం ఉంది కాబట్టి, మీ నేచర్ అదే కాబట్టి మీకు మనీకి అనేది ఇంకా ఏ అదర్ సిచ్యువేషన్ అయినా కానీ మీ లైఫ్లో అయితే అన్నీ హ్యాపీగానే వస్తాయి. హ్యాపీ అనేది రావాలి అనేది మాత్రం ఉంటే మీ లైఫ్లో మీరు ఖచ్చితంగా మీలో చేంజ్ రావాలి, మార్పు రావాలన్నట్లుగా యూనివర్స్ చెప్తున్నారు అనమాట. ఇక్కడ వచ్చి సన్ అనమాట. మీరు కోరుకున్నది ఏమైనా ఒకవేళ మీరు ఎక్కువ పొజిషన్ కావాలనుకున్నారనుకోండి, మీరు మీ లైఫ్లో పెద్ద పొజిషన్లో ఉండాలనుకుంటే, ఒకవేళ జాబ్ చిన్నదైనా ఒకవేళ పెద్దగా అంటే ఎక్కువ ఎదుగుదల ఉండాలని కోరుకుంటే అటువంటి ఎదుగుదల అనేది మీ లైఫ్లో తప్పకుండా వస్తుంది అన్నట్లుగా చెప్తున్నారనమాట. ఖచ్చితంగా గ్రోత్ అనేది మీ లైఫ్లో అయితే చాలా ఉంటుంది. అది రిలేషన్ వైజ్గా అవ్వచ్చు, లేదంటే ఇక్కడ మీ గ్రోత్ అంటే కెరియర్ వైజ్గా అవ్వచ్చు అండి. ఏదైనా సరే మీకు హ్యాపీ మూమెంట్స్ అనేది మీ లైఫ్లో రాబోతున్నాయి. దానికి మాత్రం మీరు చాలా చేంజ్ అవ్వాలి, సిద్ధంగా ఉండాలి అన్నట్లుగా యూనివర్స్ అనేది చెప్తున్నారు అనమాట. మీలో ఫస్ట్ మార్పు రావాలి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అయితే అది. మీరు ఏదైతే హై పొజిషన్, అథారిటేటివ్ పొజిషన్ కావాలని కోరుకుంటున్నారో, ఒకవేళ అందరికి చాలా మందికి అనిపిస్తుంది కాబట్టి నేను ఎక్కువ పొజిషన్ ఉండాలి, నాకు చాలా గొప్పగా ఉండాలని అనుకుంటారు కాబట్టి అటువంటి మీరు ఏమైనా కోరుకున్నా కూడా అటువంటి కూడా మీ లైఫ్లో ఖచ్చితంగా వస్తాయి అనేది ఇక్కడైతే అర్థమవుతుందండి. మీరు ఇవన్నీ జరగాలి అంటే మాత్రం ఖచ్చితంగా హీల్ అవ్వాలని మాత్రం యూనివర్స్ చెప్తున్నారు అనమాట. ఇది స్ట్రాంగ్గా ఉండాలన్నట్లు మీరు చెప్తున్నారు అనమాట ఈ విషయంలో. ఇదండి ఈ రీడింగు, అంటే మీ గురించి వచ్చిన రీడింగ్ అనమాట. ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయనేది చూద్దాము. ఓకేనండి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ చూసే వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు, చూసే వ్యూవర్స్కి వాళ్ళ నుంచి వచ్చే మెసేజెస్ ఏంటి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ నుంచి వీళ్ళకి ఏం మెసేజెస్ వస్తున్నాయి, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు వీళ్ళ గురించి, చూసే వ్యూవర్స్ గురించి. Please connect the energies universe, connect చేయండి. వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు చూసే వ్యూవర్స్ యొక్క పర్సను, చూసే వ్యూవర్స్ యొక్క పర్సను, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ యొక్క ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ యొక్క ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. ఏం ఆలోచిస్తున్నారు వాళ్ళ పర్సన్ చూసే వ్యూవర్స్ గురించి. ఈ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దామండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు. The chariot, చూసే వ్యూవర్స్ గురించి the chariot అని వస్తుందండి. ఫైవ్ ఆఫ్ కప్స్ అని వస్తుంది. చూసే వ్యూవర్స్ గురించి వాళ్ళ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు. ఏస్ ఆఫ్ కప్స్ అని వస్తుంది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి వాళ్ళ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు. టూ ఆఫ్ పెంటికల్ అని వస్తుంది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి వాళ్ళ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు. క్యూన్ ఆఫ్ కప్స్ అని వస్తుంది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి వాళ్ళ పర్సన్ the devil అని వస్తుంది.
వాళ్ళ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు? చూసే వ్యూవర్స్ గురించి వాళ్ళ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు? నెక్స్ట్ కార్డ్ అండి. నెక్స్ట్ ఏమొస్తుందనేది చూద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు? 8 of wands. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఏం చెప్పాలండి? Star card. Next వచ్చి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి 4 ఆఫ్ పెంటికల్ అని వస్తుందండి. ఇక్కడ చూద్దాము. The death card వస్తుంది. 8 of the hanged man, the death card, 9 of swords అని వస్తుంది అనమాట. నాకు ఇక్కడ ఏం కనిపిస్తుందంటే ప్రజెంట్ అయితే వాళ్ళు ఎక్కువగా మీ గురించి ఆలోచిస్తున్నారండి. అంటే వాళ్ళ కలలన్నీ ఏవైతే ఉన్నాయో అవి మీరే అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఎక్కువ మీ గురించి ఎక్కువ వాళ్ళు మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. వాళ్ళు ఎక్కువ మీ గురించి ఓవర్ థింకింగ్ చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ఎమోషన్స్గా చాలా చాలా ఈ సిచ్యువేషన్లో ఉన్నారనమాట వాళ్ళు ప్రజెంట్. అంటే చాలా డల్ అనమాట, చాలా డిప్రెషన్ కూడా అవుతున్నారు. ఇక్కడ డిప్రెస్ ఎనర్జీలో ఉన్నట్లు కూడా కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీస్ అయితే వాళ్ళు ప్రజెంట్ అయితే సిచ్యువేషన్లో ఉన్నారు. రీబర్త్ జరగాలని కోరుకుంటున్నారండి. అంటే ఈ నెగిటివ్ సిచ్యువేషన్స్ అన్నీ ఎండ్ అయిపోవాలని కోరుకుంటున్నారు. పాజిటివిటీ రావాలి అని మాత్రం కోరుకుంటున్నారు. కొంచెం థింకింగ్ ఎక్కువ ఓవర్ థింకింగ్ చేస్తున్నారు అనమాట. అంటే మీ లైఫ్కి న్యాయం చేయాలని అయితే అనుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉందండి. ఇక్కడ నాకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఇక్కడ వచ్చింది ఎనర్జీస్లో. చాలా ఎక్కువగా మీ గురించి ఆలోచిస్తున్నారు అన్నట్లు మాత్రం కనిపిస్తుంది అనమాట. ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలి అన్నట్లు చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళ ఎమోషన్స్ వాళ్ళు కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఎక్కువ థింకింగ్ చేస్తూ ఎక్కువ మీ గురించి ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుందండి ఇక్కడ. ఎందుకంటే కొన్ని మీ మీద ఎక్కువ వాళ్ళకి లస్ట్ ఎనర్జీస్ ఉన్నాయి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే మీ మీద చాలా అట్రాక్షన్ ఉందన్నమాట. వాళ్ళకి అట్రాక్షన్ ఉంది అండి. ఏదో మా రిలేషన్స్ కూడా ఉండుండొచ్చు అనమాట. వీళ్ళ లైఫ్లో అదర్ పర్సన్ ఎవరైనా ఉండుండొచ్చు, మల్టీ రిలేషన్స్ కూడా ఉండుండొచ్చు అండి. కొంతమందికి రెజోనేట్ అవుతుంది అనమాట. కొంతమంది మాత్రం ఇక్కడ చాలా ఎడిక్షన్స్ అవి ఉండుండొచ్చు అనమాట. అంటే స్మోకింగ్, డ్రింకింగ్ ఇటువంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. కొంతమందికి ఒకే థర్డ్ పార్టీ ఉన్నా కూడా అండి, ఒక అంటే మల్టీ రిలేషన్స్, కొంతమందికి మల్టీ రిలేషన్స్, కొంతమంది ఒక థర్డ్ పార్టీ వన్ పర్సన్ అయితే వీళ్ళ లైఫ్లో ఉన్నారన్నట్లు కనిపిస్తుంది అనమాట. కానీ వాళ్ళైతే వాళ్ళ ఆలోచనలు అయితే వాళ్ళ ఇంట్రెస్ట్ అంతా ఇప్పుడు ప్రజెంట్ అయితే మీ వైపే ఉందన్నమాట ఇక్కడ. ఎందుకంటే దానివల్ల చాలా బాధ అవుతున్నారనమాట. అంటే ఈ మీ గురించి ఎక్కువ థింకింగ్ చేస్తున్నారనమాట వాళ్ళు. ఎందుకంటే మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఫాస్ట్లో స్టక్ అయిపోతున్నారు, ఫాస్ట్ గురించి ఆలోచించి స్టక్ అయిపోతున్నారు ఈ పర్సన్ అనేవాళ్ళు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు అనమాట, జగులు అవుతున్నారు అనమాట. ఎట్లా బ్యాలెన్స్ చేయాలి, ఎట్లా ముందుకు వెళ్ళాలి అన్నట్లు కూడా ఆలోచిస్తున్నారు అనమాట.
ఈ రిలేషన్షిప్లో చాలా ఆబ్స్టికల్స్ ఉన్నాయి, అంటే చాలా ఇబ్బందులు ఉన్నాయని వాళ్ళకు కూడా తెలుసు అనమాట. వాటి గురించి కూడా వాళ్ళు ఎక్కువగా జగులు అవుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. వాటిని అన్నిటిని అండి మళ్ళీ ఫేస్ చేయాలి అని అనుకుంటున్నారు అనమాట. ఆ ఆబ్స్టికల్స్ ఏవైతే ఉన్నాయో అడ్డంకులు అండి, వాటిని అన్నిటిని ఫేస్ చేసి మీ రిలేషన్షిప్లోకి మళ్ళీ రావాలని కోరుకుంటున్నారు. ఒక న్యూ బిగినింగ్ చేయాలని కోరుకుంటున్నారు అనమాట. వాళ్ళకైతే చాలా లెసన్స్ అయితే నేర్చుకున్నారు అన్నట్లు చెప్పొచ్చు. మీ నుంచి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు వాళ్ళ లైఫ్లో జరిగిన సిచ్యువేషన్స్ పరంగా వాళ్ళు ఎందుకంటే చాలా లెసన్స్ నేర్చుకోవాల్సి వచ్చిందనమాట. అది థర్డ్ పార్టీ వల్ల అవ్వచ్చు, లేదంటే వాళ్ళ లైఫ్లో జరిగిన సిచ్యువేషన్స్ వల్ల కూడా అయ్యి ఉండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. చాలా హీలింగ్ అయితే అవుతున్నారు అన్నట్లు కనిపిస్తుందండి ప్రజెంట్ వాళ్ళు. అంటే హీలింగ్ అంటే అండి స్పిరిచువల్గా వాళ్ళు జర్నీలో కొనసాగుండొచ్చు, స్పిరిచువల్గా రావచ్చు అనమాట. స్పిరిచువల్గా అంటే టెంపుల్స్కి వెళ్ళొచ్చండి, టారో రీడింగ్లు కూడా చూడొచ్చు, మీలాగే వాళ్ళు కూడా టారో రీడింగ్లు చూడొచ్చు. ఒకవేళ అంటే అన్నీ తెలుసుకుంటూ ఉండొచ్చు అనమాట. అంటే నాలెడ్జ్ని కూడా పెంచుకుంటూ ఉండొచ్చు అనమాట. వీటి వల్ల కూడా వీళ్ళు చాలా హీల్ అవుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే వాళ్ళ లైఫ్లో జరిగిన ఎదురు దెబ్బలు ఏవైతే ఉన్నాయో అది వాళ్ళ వాళ్ళ లైఫ్లో ఉన్న పర్సన్ వల్ల అవ్వచ్చు, లేదంటే సిచ్యువేషన్స్ వల్ల, కారణాలు ఏమైనా కావచ్చండి. వాటి వల్ల వాళ్ళకి చాలా లైఫ్లో ఎదురు దెబ్బలు తగిలి ఉండొచ్చు అనమాట. వాటి వల్ల వాళ్ళు చాలా హీల్ అవుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అయితే అలా ఉన్నాయి. అందుకే అండి మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లాగా చూస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది. అంటే మీ నేచర్ యాటిట్యూడ్ ఏదైతే ఉందో వాళ్ళకి చాలా ఇష్టము, మీ అందము బ్యూటీ కూడా వాళ్ళకి ఇష్టమే అన్నట్లు చెప్తున్నారు అనమాట. ఇక్కడ మీ మీద అందుకే వాళ్ళకి చాలా లస్ట్ ఎనర్జీస్ ఉన్నాయన్నమాట. అంటే వాళ్ళు మిమ్మల్ని వదలలేరు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అయితే ప్రజెంట్ అలానే ఉన్నాయండి. ఒక మీ దగ్గరికి రావాలి అంటే రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు అనమాట. Action తీసుకుంటారండి. న్యూ బిగినింగ్ చెయ్యాలని కోరుకుంటున్నారు అనమాట. ఒక అంటే గతంలో జరిగిన దాన్ని వదిలేసి మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాలి అన్నట్లుగా మీతో రిలేషన్ అనేది వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. కొంతమంది లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చండి మీ పర్సన్, మీరన్నా లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు మీ పర్సన్కి. అటువంటి ఎనర్జీస్ అనేవి కనిపిస్తున్నాయి అనమాట. మీ కొంతమంది కంటే కాల్ ఆర్ టెక్స్ట్ మెసేజెస్ రావచ్చండి. అటువంటి ఎనర్జీస్ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి అనమాట. మళ్ళీ వాళ్ళ ఉద్దేశం అయితే మీ లైఫ్లోకి రావాలన్నట్లు చూస్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీస్ అనేవి ఇక్కడ వస్తున్నాయండి మీ పర్సన్ నుంచి వచ్చే ఎనర్జీస్ అనమాట. అంటే మీకు మీ పర్సన్ నుంచి కాల్ ఆర్ టెక్స్ట్ అనేది రాబోతుంది, రీయూనియన్ అనేది జరగబోతుంది అనమాట. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అయితే ప్రజెంట్ అయితే అవే కనిపిస్తున్నాయి అనమాట. ఇదండి ఈ రీడింగు. మీకు ఏంజల్స్ నుంచి గైడెన్స్ కూడా చూద్దామండి. ఏంజల్స్ మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు అనేది చూద్దాము. ఏంజల్స్ మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు అనేది చూద్దామండి. ఇప్పుడు చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ నుంచి వస్తున్న గైడెన్స్ ఏంటి ఏంజల్స్? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళకి మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి? చూసే వ్యూవర్స్కి మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి? చూసే వ్యూవర్స్కి మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి? పీస్ఫుల్ రిజల్యూషన్ అని వస్తుందండి. అంటే శాంతియుత పరిష్కారం అనమాట. అంటే శాంతియుతంగా పరిష్కరించుకోండి అన్నట్లుగా చెప్తున్నారనమాట. ఇదండి ఫస్ట్ కార్డు. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ ఏం మెసేజ్ రాబోతుంది అన్నది. నో నీడ్ టు వర్రీ అంటున్నారనమాట. ఇక్కడ నో నీడ్ టు వర్రీ అని చెప్తున్నారు అనమాట. వర్రీ ఏమీ అవ్వద్దు అని చెప్పి చెప్తున్నారు అనమాట ఏంజల్స్. ఇంకొక కార్డు చూద్దాము. ఇంకొక కార్డు చూద్దామండి. కాంప్రమైజ్ అంటున్నారండి. మిమ్మల్ని కాంప్రమైజ్ అవ్వాలి అని చెప్పి చెప్తున్నారు అనమాట. కొన్ని విషయాలు మీరు మీ పర్సన్తో వాదనలకు దిగకుండా కాంప్రమైజ్ అవ్వాలి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్ అయితే అదనమాట. Forgiveness, bottom of the deck forgiveness అని వస్తుందండి. క్షమించమని చెప్తున్నారు అనమాట. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.